Hi, welcome to Real Estate Channel.
ఒకప్పుడు ఓ చిన్న ఇల్లు ఉంటే చాలనుకునేవారు. కానీ ప్రస్తుతం ధర కాస్త ఎక్కువైనా లగ్జరీ ఎమ్యూనిటీస్ తో పాటు చక్కని గ్రీనరీ ఉండే ప్రాపర్టీ వైపు చూస్తున్నారు బయ్యర్స్. సిటీ సరౌండింగ్ కి చక్కని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండటంతో ఓఆర్ఆర్ పరిసర ప్రాంతాల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇళ్లను కొనుగోలు చేస్తున్నారు. దీంతో ప్రస్తుతం hyderabad లో లగ్జరీ ప్రాజెక్టులకు డిమాండ్ పెరిగింది.
లగ్జరీకి జై కొడుతున్న కొనుగోలుదారులు, ధర కాస్త ఎక్కువైనా తగ్గేదే లేదంటున్న బయ్యర్స్. గ్రేటర్ hyderabad లో లగ్జరీ ప్రాజెక్టులకు పెరిగిన డిమాండ్. చక్కని గ్రీనరీతో పాటు లగ్జరీ ఎమ్యూనిటీస్ తప్పనిసరి. ఓఆర్ఆర్ కు సమీపంలో పెరుగుతోన్న విల్లా కల్చర్. గ్రేటర్ hyderabad పరిధిలో లగ్జరీ హౌసింగ్ ప్రాజెక్టులు పెరుగుతున్నాయి. hyderabad తో పాటు సిటీ సరౌండింగ్స్ లో అనేక విల్లా ప్రాజెక్టులు ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నాయి. ధర కాస్త ఎక్కువైనా ఆహ్లాదకర వాతావరణానికి ప్రజలు జై కొట్టడంతో బయ్యర్స్ లగ్జరీ ప్రాపర్టీస్ నిర్మాణంపై దృష్టి పెట్టారు. లగ్జరీ ఎమ్యూనిటీస్ తో పాటు గ్రీనరీకి ఈ ప్రాజెక్టుల్లో పెద్దపీట వేస్తున్నారు. బయ్యర్స్ అభిరుచికి అనుగుణంగా నిర్మాణ సంస్థలు ప్రాజెక్టులు చేపడుతున్నాయి. కొనుగోలుదారుల మైండ్ సెట్ కు అనుగుణంగా ఆయా ప్రాంతాల్లో ఎక్కువ విస్తీర్ణంలో తక్కువ ప్రాపర్టీస్ ను డెవలప్ చేస్తున్నారు బిల్డర్స్. లేఅవుట్స్ లో ఎక్కువ ప్రాంతాన్ని రోడ్డుకు, ఫుట్పాత్లకు, గ్రీనరీకి వదిలేస్తున్నారు. క్లబ్ హౌస్, జిమ్, పార్కులు, ఆట స్థలాలు, స్విమ్మింగ్ పూల్స్ వంటి సౌకర్యాలకు పెద్దపీట వేస్తున్నారు. ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో వృద్ధులకు, పిల్లలకు ప్రత్యేక సౌకర్యాలు ఉండేలా చూస్తున్నారు.
సిటీలో ఉన్న కాలుష్యానికి కొంచెం బయటికి వెళ్ళి వాళ్ళు కొంచెం గ్రీనరీ ప్లేసెస్లో ఫ్రెష్ ఆక్సిజన్ కానీ లేదా ఎక్కువ స్పేషియస్ ఉండే ఇల్లులు కానీ అట్లాంటి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మనం ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే సిటీ లోపల ఉన్న అపార్ట్మెంట్స్ కంటే ఓఆర్ఆర్ కి ఆనుకొని కానీ ఓఆర్ఆర్ బయట ఒక 20 కిలోమీటర్స్ వరకు కానీ కొనే కస్టమర్స్ చాలా ఎక్కువగా అయ్యారు. రిసార్ట్స్ ఉన్న వెంచర్స్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అవుతున్నాయి. ఒకవేళ ఇల్లు కాకుండా ఓపెన్ ప్లాట్స్ కొనుక్కున్నా కూడా వాళ్ళు మేజర్గా ఏంటంటే ఎక్కువ గ్రీనరీ ఉండి ఎక్కువ రిసార్ట్ టైప్ కల్చర్ ఉన్న వెంచర్స్లో, రిసార్ట్ టైప్ డెవలప్మెంట్స్ ఉన్న వెంచర్స్లో వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో పాటు పల్లె వాతావరణం ఉండేలా ప్రాజెక్టులు ఎంచుకుంటున్నారు కొనుగోలుదారులు. దీంతో సువిశాలమైన విస్తీర్ణంలో కస్టమర్ల అభిరుచులకు అనుగుణంగా ప్రాజెక్టులను తీర్చిదిద్దుతున్నారు డెవలపర్స్.